నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. కీర్తనలు 34వ అధ్యాయం 4వ వచనం. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఏ భయము చేత నీవు భయపడుతూ ఉన్నావు? అనారోగ్య భయముతో నువ్వు భయపడుతూ ఉన్నావా? అప్పుల సమస్యలతో నువ్వు భయపడుతున్నావా? నువ్వు అనుకున్నటువంటి కార్యాలు జరగట్లేదనేటువంటి భయంతో నువ్వు భయపడుతున్నావా? అయితే నీకోసమే ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతూ ఉన్నాడు. గమనించండి ప్రియమైన వారులారా, దావీదును ఏ విధంగా అయితే ఆయనకు కలిగినటువంటి భయములన్నిటిలో నుంచి తప్పించి ధైర్యాన్ని కలిగించినాడో, ఆ రీతిగా నీ జీవితంలో కూడా నీకున్నటువంటి ప్రతి భయమును తీసివేసి నీకు ధైర్యమును కలిగించేటువంటి దేవుడు ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు. గనుక ఆ దావీదు వలె విశ్వాసము కలిగి, నమ్మకం కలిగి మనం జీవించినట్లయితే నీ జీవితంలో కూడా భయాన్ని తీసివేసి ధైర్యాన్ని నీకు అనుగ్రహించేటువంటి దేవుడిగా ఉన్నాడు. గనుక ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు. ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై వందనాలు ప్రభా. ఈ వాక్యాన్ని ఎవరైతే వింటూ ఉన్నారో వారందరి జీవితాల్లో మీ కార్యాన్ని కనపరచమని ప్రార్థన చేస్తున్నాం. అవును తండ్రి, ఎవరు ఏ భయాలతో భయపడుతూ ఉన్నారో, ఉదయం లేచినది మొదలుకొని అనేక రకాలైనటువంటి భయాల ద్వారా మానవ జీవితం మొదలవుతుంది ప్రభా. ఆ భయాలన్నింటినీ తీసివేసి ప్రతి ఒక్కరికి మీ ధైర్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఏ సమస్యలతో, ఏ బాధలతో, ఎవరు ఏ ఇబ్బందులతో భయపడుతున్నారో ఆ సమస్యలన్నింటినీ మీరే తీసివేసి నెమ్మదిని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ దినాన ఎవరైతే పనులు చేస్తున్నారో, ప్రయాణాలు చేస్తున్నారో, నూతన కార్యక్రమాలు మొదలు పెడుతున్నారో వాళ్ళ ప్రయాణాల్లో, పనుల్లో మీరే తోడై ఉండి నడిపించమని ప్రతి ఒక్కరిని మీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ, కృపని కోరుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి మరి ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి, ఆమేన్.